ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ మొంథా తుఫాన్ కారణంగా ముంపుకు గురయ్యే ప్రాంతాల వారికి పునరావాస కేంద్రాలలో తగిన ఏర్పాట్లు చేశామని అన్నారు. ఏర్పాట్లపై పునరావాస కేంద్రంలో అధికారులతో సమావేశం నిర్వహించి అనంతరం వాకలపూడి, సూర్యారావుపేట, హార్బర్పేట ప్రాంతాల్లో పర్యటించారు. అదేవిధంగా ఇంటింటికి వెళ్లి తుఫాన్ తీవ్రతను తెలుపుతూ పునరావాస కేంద్రాలలో తగిన ఏర్పాట్లు చేశారని, వెంటనే నివాస గృహాల నుండి పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇదివరకట్లా కాదు, చాలా పెద్ద పని ఇది. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కమిషన్ కూడా ఇన్ఛార్జ్ కింద చేసి పంపించారు. ఇక్కడ అంత ప్రమాదం ఉంది, దయచేసి రండి. మిమ్మల్ని బాగా చూసుకుని కూర్చో మాది, రండి. చాలా చక్కగా చూసుకుంటాం, రండి. అక్కడికి చంటిబిడ్డ తల్లి చంటిబిడ్డ తల్లిలాగే చూసుకుంటాం. ఈ రెండు రోజులు సర్దుకోండి అమ్మా, బస్సు పెట్టాను. బస్సు ఎదరి దగ్గర రాదు, నీళ్ళు ఉంటాయి, అన్ని ఇబ్బందులు వచ్చేస్తాయి. అన్ని ఏర్పాట్లు చేశారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. బయలుదేరండి అమ్మా. చాలా చక్కగా చూసుకుంటాం. చిన్న పిల్లలు. సరిగ్గా చూసుకోమనుకోకండి, చక్కగా చూసుకుంటాం. అది అంటే ఏదో చూసుకుని కూర్చుని అది రండి రండి.
తలుపులు వేసుకోండి.
మేము.